మా రెవెన్యూ అసోసియేట్స్ యాక్చువల్గా మేము ఇదొకటి శ్రీధర్ గారు మంచి క్వశ్చన్ వేశారు. ఈ ల్యాండ్ అనేది మనకు ఎప్పటి నుంచి చరిత్ర ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి ల్యాండ్ ల్యాండ్ ఉంది. సో ల్యాండ్ ఇష్యూస్ కూడా అట్లాగే ఉంటాయి. మనిషి పుట్టు పుట్టుక ఉంటుంది, చావు ఉంటుంది. ఆ మధ్యకాలంలో ఏదన్నా జరగనియండి, వాళ్ళు మనుషులు కానివ్వండి, అంటే నా పేరు మీద ల్యాండ్ ఉండొచ్చు, నా పేరు మీద ల్యాండ్ ఉన్న ల్యాండ్ మళ్ళీ మనకు మనకు ఇండియాలో స్పెషల్ సర్కమస్టెన్స్ ఏంటంటే we will got the transfer rights, not like the other countries of the western. We got the properties will be transfer to our legal heirs. So దాంతో ఏంటంటే ఈ ట్రాన్సాక్షన్స్ తర్వాత మనీ వాల్యూస్ పెరిగిన తర్వాత land has become a most complicated subject, most subject అంటే I want say అది ఎక్స్పోజర్ అవుతుంది. ఎందుకంటే ప్రాబ్లమ్స్ కానివ్వండి, లిటిగేషన్స్ కానివ్వండి, దానికి ఎక్స్పోజర్ అయిపోయి చాలామంది, నేను ఇప్పుడే అది కూడా హనుమన్ గారితో డిస్కస్ చేశాను, అన్రెస్ట్లోకి పోతుంది సొసైటీ. సో మేమేం చేస్తున్నామంటే మా అసోసియేషన్ తరఫున యాక్చువల్గా వచ్చిన వాళ్ళకు ఏ విధంగా సొల్యూషన్, కరెక్ట్ సొల్యూషన్. ఎందుకంటే ల్యాండ్లో మీకు ఇప్పుడు కాదు, nineteen it it go goes goes back to twenty nine thirty, లేదంటే ఇంకా మళ్ళీ చెప్పాలంటే నిజాం నిజాం కూడా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లే కదా మనకు ఫ్రీడమ్ వచ్చింది మన స్టేట్కి. అప్పటి నుండి కూడా మనకు తెలంగాణకు ఆంధ్రాకి ఏంటంటే ఆంధ్రాలో that was govern by the British rule. మనది ఏంటంటే నిజాం స్టేట్ కాబట్టి జాగీర్దార్ సిస్టమ్, తర్వాత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జమీందార్ సిస్టమ్. ఇక్కడ కొద్ది ల్యాండ్ మ్యాటర్సే కాంప్లికేటెడ్ మన తెలంగాణలో. ఎందుకంటే రికార్డ్ కరెక్ట్ లేదు, సబ్ డివిజన్ కరెక్ట్ లేదు. తర్వాత ఏంటంటే ఇక్కడ వండర్ఫుల్ అనమాట, పొజిషన్ ఒక చోటు ఉంటుంది, మనకి టైటిల్ ఒక చోటు ఉంటుంది. That is another problem. So ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్యుములేటివ్ ప్రాబ్లమ్స్, ఇవి ఎప్పటికప్పుడు మనకు యాడ్ అవుతుంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మేము సాధ్యమంత మేము ఏంటంటే వాళ్ళకు లీగల్ అడ్వైజెస్ ఇస్తున్నాం, కావాలంటే లీగల్ ఒపీనియన్స్ ఇస్తాం, కావాలంటే వాళ్ళకి కోర్ట్స్లో కూడా మనం అది చేస్తాం. తర్వాత ఇంకోటి ఏంటంటే మా ఏమైందంటే the party should not be suffered. మా అడ్వకేసీతో కానీ తర్వాత మా అడ్వైజెస్తో కానీ వాళ్ళు సఫర్ కాకుండా టైమ్లీ కొద్దిగా, అంటే మేము ఇప్పుడు సిస్టమ్స్ మొత్తం మేము రిఫార్మ్ చేయలేము కదా, ఈ లీగల్ సిస్టమ్స్ కానీ జ్యుడిషియల్ సిస్టమ్స్ కానీ వాటిని ఎవరెవరు రిఫార్మ్ చేయలేరు. ఆ ఉన్న దాంట్లో స్పీడప్ చేస్తాం, స్పీడప్ చేసేసి వాళ్ళకు సరైన న్యాయాన్ని చేకూర్చాలని ప్రయత్నం చేస్తున్నాం. దానిలో నలుగురు కూడా ఇక్కడ ఏంటంటే అందరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, రంగారెడ్డి డిస్టిక్లో ఐదు తహసీల్దార్, ఆర్డీఓస్, జాయింట్ కలెక్టర్స్. సో వాళ్ళకి all levels of revenue issues తెలుస్తాయి కాబట్టి ఆ విధంగా మా దగ్గర నుండి వాళ్ళకు అట్లీస్ట్ రిలయబుల్ సర్ సర్వీసెస్ మేము రీచ్ చేస్తామనే హోప్ తోటి అది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ డైరెక్షన్లో మేము పోతున్నాం ఇప్పుడే. అంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా ఈ డైరెక్షన్లో మళ్ళీ కొద్దిగా ఇది డిఫరెంట్ లైన్.
To do అంటే గవర్నమెంట్లో ఒక్కటే, గవర్నమెంట్లో ఉన్నప్పుడు మొత్తం ప్రపంచం అంతా మాదే అనిపిస్తుంది. ఒకసారి బయటకంటూ పోయిన తర్వాత నోబడి నథింగ్ is us అని అనిపిస్తుంది అన్నట్టుగా అట్లా. అదే ప్రైవేట్ వాళ్ళకి ఏంది, ఇటుక ఇటుక పేర్చుకొని వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చాలో వాళ్ళు అదే అవుతారు. తర్వాత వాళ్ళ కంటిన్యూటీ ఉంటుంది. ఇప్పుడు suppose is a business man, he will have the continuity. మేము రిటైర్ అయిన తర్వాత ఏంది, వే టు సర్చ్. లేదంటే మాకు ఉన్నదాంట్లో ఇప్పుడు వీరు డాక్టర్ గారు, వీరికి you can continue as doctor. మాకు రెవెన్యూ, మేము ఇప్పుడు ఇట్లాగనే అడ్వకేట్ను లేకుంటే land advisors, land matters deal చేయడం, ఈ పద్ధతిలో మేము పోవాల్సి వస్తుంది. సో ఆ డైరెక్షన్లో మేము పనిచేస్తున్నాం. అంటే ఎవరన్నా కానివ్వండి, మీకు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా రండి, మన will give అంటే valuable services, that much I can tell.